హాయ్ అండి అందరికీ. యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ఈరోజు చేసే టాపిక్ ఏంటంటే పర్యావరణం గురించి, అలాగే పర్యావరణంలో జీవిస్తున్నటువంటి మూగజీవుల గురించి, అలాగే మూగజీవుల గురించి, తరువాత మూగజీవులు పడేటువంటి ఇబ్బందుల గురించి, అలాగే గోవుల గురించి, అలాగే డాగ్స్ గురించి ఈరోజు చేస్తున్న టాపిక్. మూగజీవుల పట్ల ప్రతి ఒక్కరూ కూడా ప్రేమానురాగాలతో ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే వాటికి మాటలు రావు కాబట్టి, అవి చెప్పుకోలేవు కాబట్టి. అవి ఏమన్నా చెప్పుకునే అవకాశం ఉంటే అవి మాట్లాడతాయి, కానీ వాటికి మాట్లాడే అవకాశం లేదు కాబట్టి వాటి పట్ల ప్రేమ, అంకితభావం మూగజీవుల పట్ల ప్రతి ఒక్కరూ ఉండాలండి. ఎందుకు ఉండాలి అంటే వాటికి మాటలు రావు. మనుషులు మనం మాట్లాడతాం, అవి చెప్పుకోలేవు. అవి హావభావాలను వ్యక్తపరుస్తాయి. వ్యక్తపరిచినప్పుడు మనం వాటిని అవగాహన చేసుకోవాలి. పెంపుడు కుక్కలు కానీ, అలాగే పెంపుడు కుక్కలు ఏంటంటే మనం ఇంట్లో వాటిని పెంచుకుంటాం. టైం టు టైము ఆహారం పెడతాం. పెట్టినప్పుడు అవి ఆహారం సేవిస్తాయి. సేవించిన తర్వాత అవి విశ్వాసంగా ఇంటిని కనిపెట్టుకుని, యజమాని కనిపెట్టుకుని ఉంటాయి. ఎప్పుడైతే ఈ బయట కుక్కలు, ఈ డాగ్స్ కూడా ఉన్నాయో, అవి కూడా ఏంటంటే వాటికి షెల్టర్ ఉండదు. షెల్టర్ లేనప్పుడు ఏం చేస్తాయి అవి? వాటిని మిగతా వాళ్ళు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటం, కర్రతో కొట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. దయచేసి అలాంటివి చేయొద్దండి. అవి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే కర్ర పెట్టి కొట్టినా కానీ, చేత్తో కొట్టినా కానీ అవి రియాక్షన్ వాటి గట్టిగానే ఉంటుంది. ఎందుకంటే వాటికి కూడా ఆత్మరక్షణ అనేది ఉంటుంది కాబట్టి అవి కూడా రియాక్షన్ చూపిస్తాయి. అందుకనే మూగజీవుల పట్ల ప్రేమగా ఉండండి. మళ్ళీ అది కరవటము, తద్వారా మళ్ళీ మెడిసిన్ ఇవన్నీ, హాస్పిటల్ ఇవన్నీ చాలా రిస్క్ కాబట్టి వాటి పట్ల కొద్దిగా ప్రేమగా చూపిస్తే అవి మనల్ని ఏమి చేయవండి. అలాగే గోవుల గురించి, గోవులు మొన్న వీడియో చూస్తే ఒకరోజు గోవుల మాంసాన్ని విక్రయించడం అనేది చేయడం జరిగింది. అది మన డిపార్ట్మెంట్ వారు కూడా పట్టుకుని వాళ్ళని సీజ్ చేయడం జరిగింది. గోవులు అనేది హిందూ సాంప్రదాయంలో గోమాత అంటే సకల దేవతలు గోమాతలో మనం హిందువులందరం చూసుకుంటాం. హిందువుల యొక్క ఆరాధ్య దైవం గోమాత కాబట్టి గోవుల యొక్క